అందరికీ నమస్కారం. సబ్జెక్టు థీము బాగుంది, ప్రభుత్వ వైఖరి ఎట్లా ఉండాలి డ్రగ్స్ మీద అనేది. ప్రభుత్వ వైఖరి ఎట్లా ఉండాలి అనేటువంటి దాని మీద కొంత క్లారిటీ కూడా ఉండాలి. అంటే నాకు అనిపించేది ఏంటంటే, ప్రభుత్వాలకి తెలియకుండా ఈ వ్యాపారం జరుగుతుంది అని భావించడానికి ఏం వీల్లేదు. ప్రభుత్వాలకు కానీ ప్రజాప్రతినిధులకు కానీ మనం ఈరోజు గమనిస్తే కౌన్సిలర్ నుంచి మొదలెట్టుకొని పంచాయతీ పంచాయతీ మెంబర్ దగ్గర నుంచి కౌన్సిలరు, ఎమ్మెల్యేలు, చాలా నెట్వర్క్ కలిగినటువంటి సిస్టమ్ ఒకటి ఏర్పడింది. మీరు ఎక్కడైనా సరే ఒక ఇల్లు కడుతుంటే లేదా ఒక గోడ కడుతుంటే వెంటనే కౌన్సిలర్కి సంబంధించిన మనిషి అక్కడ వాలిపోయి ఇది ఎట్లా కడుతున్నావు అని అడుగుతాడు. ఆఫీసర్లు వచ్చినా రాకపోయినా వీళ్ళు వెళ్ళి అడుగుతారు, డబ్బులు తీసుకొని పర్మిషన్ ఇస్తారు వీళ్ళే. ఇది ఒక పెద్ద నెట్వర్క్. ఇప్పుడు మనం హైదరాబాద్ చుట్టూ జరిగేటువంటి ఎన్ని కన్స్ట్రక్షన్స్లో అయినా కూడా ఈ వీళ్ళ పాత్ర లేకుండా ఏ కన్స్ట్రక్షన్ కూడా రాదు. ఇది ఫ్యాక్ట్. వీళ్ళే ప్రభుత్వంలో ఉంటారు. ప్రభుత్వాలు మన దేశంలోనే కాదు, ఇతర దేశాల్లో, బాగా అడ్వాన్స్డ్ దేశాల్లో కూడా ప్రభుత్వాల సపోర్ట్ లేకుండా ఈ డ్రగ్స్ అనేటువంటి వ్యాపారం ఏమీ జరగదు. ఆఫ్ఘనిస్తాన్ లాంటి దేశంలో చూసుకుంటే ఆ కర్జాయికి వాడి తమ్ముడికి సిఐఏ వాళ్ళు రెగ్యులర్గా డబ్బులు ఇస్తుంటారు. వాళ్ళేమో తాలిబాన్ను పోరాడుతున్నట్టుగానే ఉంటుంది. అన్న తాలిబాన్తో పోరాడతాడు, తమ్ముడు తాలిబాన్ రిక్రూట్మెంట్స్ చేస్తాడు కర్జాయి ఇంట్లో. వీళ్ళిద్దరూ వ్యాపారంలో ఉంటారు. ఈ డ్రగ్స్ వ్యాపారంలో ఆఫ్ఘనిస్తాన్లో ఏ పరిపాలకుడు డ్రగ్స్ వ్యాపారానికి భిన్నంగా ఏమి ఉండడు. మరి అమెరికాకు తెలియదా ఇదంతా? అమెరికా మొత్తం ప్రపంచాన్ని డేగ కళ్ళతో చూస్తుంది కదా, చూస్తుంది కదా. బిన్ లాడెన్ ఎక్కడున్నాడో కనిపెట్టింది కదా, వాడిని చంపింది కదా, ఆ ఇంటి మీద దాడి చేసి. అమెరికాకు తెలియదా? తెలియకుండా ఏం లేదు, ఈ వ్యాపారం జరుగుతుందనే సంగతి వాళ్ళకి తెలుసు. సో అందుకని ప్రభుత్వాలకి ఇవి తెలియకుండా, పైనుంచి కింది దాకా తెలియకుండా జరుగుతున్నాయని చెప్పేసి మనమేమి భావించడానికి వీల్లేదు. ఈ డ్రగ్స్లో ఇప్పుడు ఇంకొక విచిత్రం ఏంటంటే, ఆఫ్ఘనిస్తాను విపరీతంగా గంజాయి పెంచుతుంది. కానీ ఆఫ్ఘన్ రైతు పరిస్థితి ఏమిటి? ఆఫ్ఘన్ రైతు అతి పేద రైతు, వాడికి ఏ విధమైనటువంటి సౌకర్యాలు లేని రైతు. వాడు పం పండించేదేమో గంజాయి, పెంచేదేమో గంజాయి. మరి డబ్బు ఎక్కడికి వెళ్తుంది? ఆ రైతు దగ్గరికి వెళ్తే వాడి ఆర్థిక పరిస్థితి బాగుపడాలి కదా. అంటే తాలిబాన్ లాంటి సంస్థలు ఈ వీళ్ళ దగ్గర నుంచి లెవీ వసూలు చేస్తాయి, ట్యాక్స్ వసూలు చేస్తాయి. ప్రభుత్వాలు కాదు, ఈ సంస్థలు ట్యాక్స్ వసూలు చేస్తాయి. ఇవన్నీ తెలియవా ప్రభుత్వాలకు? కానీ అఫ్ఘాన్ ప్రభుత్వాన్ని సపోర్ట్ చేస్తున్నటువంటి అమెరికాకు తెలియదా అంటే తప్పనిసరిగా తెలుసు. ఈ డ్రగ్స్ అనేటువంటిది ఒక అంతర్జాతీయ వ్యాపారం, చాలా దేశాల నుంచి ఇక్కడికి దిగుమతి అవుతుంది, చాలా ఫ్రీగా జరుగుతుంది. ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్నటువంటి కేసులో మనకు అర్థం కానటువంటిది, వీళ్ళు కొనే వాళ్ళని పట్టుకుంటున్నారా, అమ్మే వాళ్ళని పట్టుకుంటున్నారా? కొనే వాళ్ళని పట్టుకోవడానికి ఇంత హడావిడి ఎందుకు చేస్తున్నారు అనేది కొద్దిగా అర్థం కానటువంటి విషయం. నిజానికి వీళ్ళు పట్టుకునేది అమ్మే వాళ్ళనే అయినప్పుడు ఆ అమ్మే వాళ్ళను పట్టుకోవడానికి కొనే వాళ్ళ దగ్గర ఇంత ప్రచారం, ఇంత ఆర్భాటం లేకుండానే సమాచారం సేకరించవచ్చు. మరి ప్రభుత్వం ఎందుకని ఇట్లా చేస్తుంది, నార్కోటిక్స్ డిపార్ట్మెంట్ ఎందుకని ఇట్లా చేస్తుంది అనేటువంటిది ఒక ప్రశ్నగానే మనకి కనపడుతుంది. ఇప్పుడు ఏదో ప్రముఖులు, కొంతమంది ప్రముఖులు అంటే సినిమా యాక్టర్లు, సరే సినిమా యాక్టర్లు ఉన్నారు కనుక వాళ్ళకి అటెన్షన్ ఉంటుంది. కానీ ఈ ఇదే ఆందోళన కలిగించేది ఏంటంటే ఇది పిల్లల దాకా వెళ్ళిపోయిందని. ఇంకా పిల్లల దాకా వెళ్ళిపోయిందంటే చాలా ఇందులో ఒక పాజిటివ్ అంశం ఏంటంటే ఇది చాలా కాస్ట్లీ. ఒకవేళ కనుక ఇది చీప్ కనుక అయింటే ఈ పాటికి అది దావాలంలాగా వ్యాపించి ఉండేదేమో, అంటే ఆ పరిస్థితి ఉండేది. కాస్ట్లీగా ఉండటం అనేది కొంతవరకు ఒక రక్షణ కలిగిస్తుందని చెప్పేసి భావించాల్సి ఉంది. ఏమైనా ఈ ప్రభుత్వం యొక్క అటిట్యూడ్లో చాలా అనుమానాలు ఇవన్నీ ఉన్నాయి. అందుకని సరే అకున్ సబర్వాల్ తిరిగి వచ్చినా ఏం చేసినా కూడా ఈ కేసు ఇట్లా ప్రొసీడ్ అవుతుందా, మధ్యలో ఆగిపోతుందా, నయం కేసు లాగా మధ్యలో ఆగిపోతుందా, ఇది డౌట్ఫుల్గా ఉన్నటువంటి అంశం. అందుకని విజిలెన్స్ అనేటువంటిది ప్రభుత్వం పైన ఎక్కువగా విజిలెన్స్ ఉండటం, చర్చనీయాంశం చేయటం, ఇది ఒకటి చేయాల్సినటువంటి అంశం. రెండవది పేరెంట్స్కు తగినటువంటి గైడెన్స్ ఇవ్వటం, ఎట్లా గుర్తించాలి, ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటిది కూడా చెప్పాల్సినటువంటి అవసరం కూడా మనకి కనిపిస్తుంది. మనకి ఇక్కడ గాంజా పండించేటువంటి జిల్లాలు వరంగల్ కానీ ఇక్కడ ప్రభుత్వాలకి ప్రజాప్రతినిధులకి తెలియకుండా గాంజా పండుతుంది అక్కడ అంటే అది నమ్మశక్యం కావడానికి నమ్మ నమ్మడానికి వీలే లేదు. ప్రభుత్వాల అటిట్యూడ్లోనే మేజర్గా మార్పు రావాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజాప్రతినిధుల అటిట్యూడ్లో కూడా మార్పు రావాల్సిన అవసరం ఉంది. మీరు మనం గమనిస్తే ఏ ప్రజాప్రతినిధి ఇంతవరకు నోరిప్పి మాట్లాడడం లేదు. విచిత్రంగా ఉంటుంది, ఎందుకని మాట్లాడడం లేదు? ఎమ్మెల్యేలు ఎంపీలు ఇవేం పట్టవా? వీటి గురించి మాట్లాడాల్సిన అవసరం లేదా? తమ నియోజకవర్గంలో ఇట్లా జరుగుతుంది, దీన్ని అరికట్టమని పోలీసులకు చెప్పాల్సిన అవసరం లేదా?
చెప్ చెప్పడం లేదు, తెలుసు వాళ్ళకి, చెప్పడం లేదు. అందుకని ప్రభుత్వ ప్రభుత్వాలు ఈ ఈ ప్రజాప్రతినిధుల వైఖరే ఈ విషయంలో దుర్మార్గంగా ఉంది. దాని మీద ఒక విజిలెంట్, ఒక అవేర్నెస్ను క్రియేట్ చేయటం అనేటువంటిది మన పనిగా ఉండాలని నేను భావిస్తున్నాను.